Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సభి ఉప్పరే ఉన్నారని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. నేను ఇవాళ సూపర్గా అంటే సూపర్గా అన్నానండి. నిన్నటి నుంచి నేను స్టేటస్ పెడుతున్నాను, టూ డేస్ నుంచి రైస్ తింటూ స్టేటస్ పెడుతున్నాను అనమాట. మన కస్టమర్లు ఎంత బాగా నాతో కనెక్ట్ అయ్యారు అంటే, మేడం మీరు రైస్ తినట్లేదు కదా, బాబాకు మొక్కున్నారు కదా, రైస్ తినేస్తున్నారు, మొక్కు తీరిపోయిందా, మీరు తినేస్తున్నారు అని అడుగుతున్నారు. అసలు ఎంత అంటే నా నాతో ఎంత కనెక్ట్ అయ్యారంటే, ఇంట్లో వాళ్ళని మనం అడుగుతాం కదండి, నువ్వు అది కదా నువ్వు ఇది కదా, ఇలా కనెక్ట్ అయిపోయి స్టేటస్లో ప్రతి ఒక్కళ్ళు అడిగారు నన్ను, ఎందుకు తింటున్నారు మేడం, కోరిక తీరిపోయిందా, మీరు కోరుకున్న కోరిక తీరిపోయిందండి, మీ అందరి బ్లెస్సింగ్స్తో కోరిక తీరిపోయింది. లాస్ట్ మంత్ దీపావళి రోజు నా కోరిక అయితే తీరింది. కానీ నేను కంపెనీ ఎప్పుడైతే అంటే నేను ఏం కోరుకున్నానంటే ఒక మంచి ఒక రికగ్నిషన్ కావాలి నాకు, నేను ఇంకా ఇంకా పై స్థాయికి వెళ్ళాలి కంపెనీలో, అది నేను కోరుకున్నాను. కోరుకొని బాబాకైతే మొక్కున్నాను అనమాట, ఇట్లా నేను కొన్ని రోజులు స్వీట్ రైస్ అవే తినను, నా కోరిక తీర్చు స్వామి అని. ఎన్ని నెలలు తెలుసా అండి? ఆరు నెలలు. ఒక ఆరు నెలలు. నేను ఏదైనా చెప్పేస్తానండి, ఈ వీడియో చూసేవాళ్ళు కొంతమంది మరీ ఇలా కూడా ఉంటారా అని అనుకోవద్దు, నేను ఉంటాను. నేను ఇలా చాలాసార్లు చేశాను. నేను చేసినప్పుడల్లా నా కోరిక నిజంగా తీరిందనమాట. నేను చాలాసార్లు చాలా వాటికి ఇలా చేశాను. అయితే ఆరు నెలలు స్వీటు రైస్ తినని మొక్కున్నాను, నా కోరిక తీరిపోయింది దీపావళి రోజుతో. కానీ తీరిందని నాకు తెలుసు, కానీ కంపెనీ ఓకే చేయాలి కదా, ఇది అయిపోయింది మొత్తం రికగ్నిషన్ అంతా అవ్వాలి కదా. అది అయిన దాకా నేను వెయిట్ చేశాను వెయిట్ చేశాను వెయిట్ చేశాను. అది అయిపోయాక ఒక గురువారం గుడికి వెళ్ళి బాబాకి మళ్ళీ మొక్కుకొని, బాబా చాలా thank you, నా కోరిక అంతా తీసినందుకు చాలా చాలా thank you అని చెప్పేసి ఆ రోజు నుంచి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వచ్చాను అనమాట ఫుడ్. ఇంకా మొత్తానికి నిన్నైతే నాది రికగ్నిషన్ కూడా కంప్లీట్ అయింది. నిన్న ఈవెంట్లో రికగ్నిషన్ వీడియో వస్తుందండి, వెయిట్ చేయండి. ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, సీటు బెల్ట్ టైట్గా పెట్టుకోండి. అసలు మామూలుగా జరగలేదండి రికగ్నిషన్. నేను ఆ సౌండ్స్ అవన్నీ అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టేస్తాను, రాగా పెట్టేస్తాను ఒక వీడియో. కుదిరితే ఈవినింగ్ కానీ లేదు అంటే రేపు మధ్యాహ్నం కానీ ఆ వీడియో వస్తుందండి. అస్సలు అందరూ ఎమోషనల్ అయ్యారండి, నా సైడ్ లైన్స్ అందరూ ఎమోషనల్ అయ్యారు. అంత రికగ్నేషను కంపెనీలో ఇంత మంచి పిన్ అచీవ్ అవుతానని కానీ, ఇంత రికగ్నేషన్ నాకు దొరికిద్ది కానీ నేను కల్లో కూడా అనుకోలేదండి. అంత మంచి రికగ్నేషన్ అయితే నాకు దొరికింది. ఇంకా నా కోరిక తీరింది కాబట్టి మనస్ఫూర్తిగా ఫుల్ భోజనం ఆ రోజు నిన్న చేశాను, ఫుల్ భోజనం. ఏది ఒక ఆరు నెలల తర్వాత మంచి స్వీటు, రైస్, నాకు నచ్చిన పప్పు, సాంబారు, వీటితో ఫుల్ భోజనం కడుపు నిండా నిన్న తిన్నానండి. కడుపు నిండా నిన్న తిన్నా, రికగ్నేషన్ రోజు తిన్నా నేను. అలాగే తినాలి అనుకున్నాను, అదే రోజు తిన్నానండి. ఇదంతా నా బాబా బ్లెస్సింగ్స్, సేమ్ టైం నా కస్టమర్ దేవుళ్ళు, నా కోచెస్, నా టీము, నా సైడ్ లైన్స్, నా లీడర్స్, నా స్పాన్సర్ అందరి బ్లెస్సింగ్స్ అండి. ఏ ఒక్కళ్ళు కాదు, నా ఫ్యామిలీ అందరు బ్లెస్సింగ్స్ అనమాట. అందరి బ్లెస్సింగ్స్తో ఇంత మంచిగా అయితే మీ పావని అచీవ్ అవుతుంది, ఇంత ముందుకైతే వెళ్తుంది. నా దగ్గర ఏది దాపరికాలు ఉండవు, ఏమీ ఉండవు, అన్నీ మీకు చెప్పేస్తూనే ఉంటాను. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు హెర్బల్ లైఫ్ గురించి మోర్ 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 ఇన్ఫర్మేషన్ నేను మీ అందరికీ అందిస్తున్నాను. నేను ఏదైతే బెనిఫిటబుల్ పొందాను హెర్బల్ లైఫ్కి వచ్చి, ఏ ఏం బెనిఫిటబుల్, నేను వెయిట్ లాస్ కానీ నా ఇన్నర్గా కానీ నేను ఎంత బెనిఫిటబుల్ పొందాను అదంతా మీకు చెప్పాను. సేమ్ టైము నేను ఎలా ఇన్కమ్ తీసుకుంటున్నాను హెర్బల్ లైఫ్లో, ఎంత లైఫ్ నా లైఫ్ని చేంజ్ చేసుకున్నాను, ఇది కూడా మీకు చెప్తున్నాను. నేను అందుకే రెండు చెప్తాను ఏ వీడియోలో అయినా, మీరు ఏదైనా అనుకోండి నన్ను. ఫస్ట్ నేనేం చెప్తాను, మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే హెర్బల్ లైఫ్కి రండి, మంచిగా బరువు తగ్గుతారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది కాల్స్ చేసి ఇంకా side effects side side effects ఏమీ ఉండవండి, నిజం చెప్తున్నా. నేను వాడాను, నా పిల్లాడికి ఇస్తున్నాను. నాకు పద్నాలుగేళ్ళ పిల్లాడు ఉన్నాడు, పిల్లాడికి ఇస్తున్నానండి, నేను తాగుతున్నాను, మా హస్బెండ్కి ఇస్తున్నాను. మరి ఇంకా మంచిది కాదు అనుకుంటే అసలు నేను ఎందుకు తాగుతాను, నా పిల్లాడికి ఎందుకు ఇస్తాను, ఇలాంటి వందల మంది కస్టమర్లకి ఎందుకు ఇస్తాను చెప్పండి. ఎటువంటి ఇబ్బంది లేదండి, చాలా మంచి nutrition, world number one nutrition. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే, ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే best nutrition. Same time customer I D దొరుకుతుంది మీ మా దగ్గర. బయట తీసుకుంటే మీకు ఫేక్ ప్రోడక్ట్ దొరుకుతుంది, బయట తీసుకోవద్దు. మీకు ఐడి ఇస్తాం, మీ ఐడిలో బుక్ చేసుకోవచ్చు, తెప్పించుకోవచ్చు. వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను చెప్తాను. సేమ్ టైము లైఫ్ మారాలి, నాలాగా మీరు కూడా ఒక వెల్నెస్ కోచ్ అవ్వాలి, నేర్చుకోవాలి, ఇంత ఇంత మంచి పిన్స్, ఇంత ఇంత మంచి రికగ్నేషను, ఇంత మంచి లైఫ్ స్టైల్. బిఫోర్ వెళ్ళి చూడండి, నేను ఇలా ఉన్నానా అండి? లేదు. ఒక two two years three years back వెళ్ళి నా వీడియోస్ చూడండి, పావని ఎలా ఉందో మీకు తెలుస్తుంది. పావని ఇలా లేదు, పావనికి ఇది సెకండ్ లైఫ్ అండి. హెర్బల్ లైఫ్ నాకు లైఫ్ ఇచ్చింది, నిజంగా లైఫ్ ఇచ్చింది. నేను అనుకున్నాను ఇందులో సాధించాలి అని, నేను సాధించాను. ఇంకింతకన్నా నాకు అసలు అనిపించింది, ఇంక అబ్బా వచ్చేసింది నేను అనుకున్నది అనిపించింది. కానీ నేను ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. నేనైతే కూల్ అవ్వను, నేనైతే ఆగను, ఇంకా నేను చాలా ముందుకెళ్ళాలి, చాలా ముందుకెళ్ళి నేను చూపిస్తాను. నేను అస్సలు గివప్ ఇచ్చే రకము కాదు, కూల్ అయ్యే రకము కాదు. ఎంతకెంతకి నేను ఇంకా ఫైర్ అయ్యి ఫైర్ అయ్యి ఇంకా నేను ఎక్కువ చేయాలి, ఎక్కువ మందికి లైఫ్లో నేను ఉండాలి, ఖచ్చితంగా ఉంటాను. నా దగ్గర ఎటువంటి అంటే అది చెప్పటాలు ఇది చెప్పటాలు ఏం లేదండి, అంతా జెన్యున్గా ఉంటుంది. మీరు వచ్చిన ప్రతి మీ ఇంట్లో అమ్మాయి అనుకో నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. నా దగ్గర అంతా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది, no other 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 no ఉండదు, అంతా స్ట్రైట్ ఫార్వర్డ్. ఎంత మంచిదాన్నో అంత ఒకవేళ పే ఏదన్నా వస్తే అంత సీల్ రాకాసిన కూడా. కాబట్టి నాతో ఎంత మంచిగా బిహేవ్ చేసే వాళ్ళతో నేను అంత మంచిగా బిహేవ్ చేస్తాను. ఇంకా నేను ఇది ఇండైరెక్ట్గా చెప్తున్నాను.
చాలా నా మీ ఇంట్లో అమ్మాయి అనుకుని, మీ సిస్టర్, మీ చెల్లి, మీ అమ్మ, ఇట్లా ఎవరైనా సరే ఏ వయసు వాళ్ళైనా మీ ఇంట్లో కూతురు అలా అనుకొని నన్ను హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. మీకు న్యూట్రిషన్ పరంగా ఏదన్నా సపోర్ట్ కావాలి, మీకు లేదు కోచ్ ఆపర్చునిటీ ఏదన్నా హెల్ప్ కావాలి, ఇవి నేను హెల్ప్ చేస్తాను. ఇంతవరకు అయితే నేను చేస్తానండి. నేను చాలా మానవత్వానికి సేవ చేయాలని ఒక ఉద్దేశంతో హెర్బల్ లైఫ్ చేస్తున్నాను. నాకు హెర్బల్ లైఫ్ లైఫ్ ఇచ్చింది. నేను చాలామంది లైఫ్ని మార్చాలనుకుంటున్నాను, అందుకని ఇంత కష్టపడుతున్నానండి. ఇంకొకటి వచ్చేసి డౌట్స్ కోసం కాల్స్ చేయొద్దండి ప్లీజ్. నాకు నా టైం చాలా ఇంపార్టెంట్. నాకు చాలామంది కస్టమర్లు ఉన్నారు, చాలా పెద్ద టీం ఉంది. ఆ టీము బరువు బాధ్యతలు నా మీద ఉన్నాయి. వాళ్ళని చూసుకోవాలి, నా కస్టమర్లను చూసుకోవాలి, నా ఫ్యామిలీని చూసుకోవాలి. నాకు డౌట్స్ చెప్పేంత టైం అయితే ఉండదు. మీరు నన్ను చూసి ఇష్టపడుతున్నారు, చాలా లైక్ చేస్తున్నారు, ఓకే. కానీ మీ డౌట్స్ మీ స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి ప్లీజ్. మీకు ఒక స్పాన్సర్ ఉంటారు, లేదు పైన అప్లైన్ స్పాన్సర్ ఉంటారు, వాళ్ళని అడగండి. మీకు న్యూట్రిషన్ కావాలి కాల్ చేయండి, ఐడి కావాలి కాల్ చేయండి, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, న్యూ కోచ్ అవ్వాలనుకుంటున్నారు కాల్ చేయండి. ఇంతవరకు చాలండి ప్లీజ్ అండి. ఈ వీడియోని ఇంత డీటెయిల్గా నేను పెట్టాలి అనుకున్నాను. భోజనం చేసేటప్పుడు కూడా నేను ఆలోచించుకుంటూ చేశాను అనమాట. మన కస్టమర్లు అందరూ అడుగుతున్నారు కంపల్సరీ దీని గురించి వీడియో చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను. నా మొక్కు అయితే తీరిపోయిందండి మీ అందరి బ్లెస్సింగ్స్తో. మంచిగా నేను కంపెనీలో గట్టి మనీ పొజిషన్కి అయితే వచ్చాను. హ్యాపీగా ఉంది నాకు, చాలా బాగుంది, లైఫ్ చాలా చేంజ్ అయింది. హెర్బల్ లైఫ్కి చాలా thank you చెప్పాలి, నా స్పాన్సర్కి thank you చెప్పాలి, నా టీంకి thank you చెప్పాలి, నా ఫ్యామిలీకి thank you చెప్పాలి. ఇలాంటి మంచి కమ్యూనిటీలో మరి మీరు కూడా యాడ్ యాడ్ అవుదాం అనుకుంటున్నారా? మా పవర్ టీంలో మీరు కూడా యాడ్ అవుదాం అనుకుంటున్నారా? అయితే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. మీకు అన్నీ ఫ్రీగా దొరుకుతుంది సర్వీసు. మా మా వైపు నుంచి ట్రైనింగ్ సపోర్ట్ అంతా ఫ్రీగా దొరుకుతుంది. మా ఫ్యామిలీలో మీరు కూడా ఒక నెంబర్ అయిపోవచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. బాయ్.